మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మరియు మిరియాలతో ఒక చిన్న పని చేయటం వల్ల 60 నిమిషాలలో అద్భుతాన్ని చూస్తారు. అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మిరియాలతో ఒక పరిహారం చేయటం వల్ల మీ జీవితం అద్భుతంగా మారుతుంది. చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. డబ్బు సమస్యలు, ఆస్తి సమస్యలు, భూ వివాదాలు, వ్యాపారంలో తెలిసిన వారి వల్ల ఇబ్బందులు, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవటం వంటి సమస్యలు ఈ రోజులో కామన్ అయిపోయాయి. చాలామందికి గ్రహాలు అనుకూలంగా లేకపోవటం వల్ల జీవితంలో ఎదుగుదల ఉండదు. ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలే కలుగుతాయి. లోన్స్ దొరకటం కష్టం అవుతుంది. ఏ జాబ్ ట్రై చేసినా నిరాశే మిగులుతుంది. వ్యాపారంలో ఎక్కువ నష్టాలు కలుగుతాయి. లాభం మాత్రం కొంచెమే ఉంటుంది. కొన్నిసార్లు సమాజంలోని వ్యక్తుల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు పెరుగుతాయి. జాతకంలో దోషాలు ఉండటం వల్ల జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అప్పటి వరకు బాగానే ఉన్న లైఫ్లోకి సమస్యలు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక రకమైన సమస్య మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దాంపత్య జీవితంలో సుఖం లేకపోవటము, పిల్లలు మాట వినకపోవటము, పిల్లలు అభివృద్ధిలోనికి రాకపోవటం వంటి వాటికి కూడా చాలా కారణాలు ఉంటాయి. గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, నరదృష్టి వంటి దుష్ప్రభావాల వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి. జాబులో నిలకడ లేకపోవటం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవటము, ఉద్యోగం చేసే చోట సఖ్యత లేకపోవటం వంటి వాటికి కూడా ఈ దుష్ఫలితాలే కారణమవ్వచ్చు. మీ జీవితంలో ఎన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు ఉన్నా రేపు అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లము మరియు మిరియాలతో ఒక చిన్న పరిహారాన్ని చేయండి. శివయ్య అనుగ్రహం కలిగి 60 నిమిషాలలో ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లము మరియు మిరియాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మహర్షులలో గొప్పవాడైన దుర్వాస మహర్షి శివుడికి శాపం ఇచ్చాడు అని, ఆ శాపం వల్ల శివపార్వతుల పెళ్లికి కొన్ని ఆటంకాలు కలిగాయని పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పురాణాలలో ఎంతోమంది మహర్షులు ఉన్నారు. వారి ఆశీర్వాదంతో వరాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
శాపాలను అనుభవించిన వాళ్ళు ఉన్నారు. దుర్వాస మహర్షి ముక్కోపి, సంతోషపెట్టిన వారికి వరాలు ఇచ్చేవాడు, కోపం తెప్పిస్తే శపించేవాడు. అందుకే దుర్వాస మహర్షి అంటే అందరూ భయపడేవాళ్ళు. ఆయన కోపం తట్టుకోవటం సాధ్యమయ్యే విషయం కాదు. మహర్షిని చూసి భూలోకం నుంచి దేవలోకం వరకు అందరూ భయపడిపోయేవాళ్ళు. శివుడు దుర్వాస మహర్షికి ఆరాధ్యుడు. శివుని కోపం నుంచి జన్మించిన వ్యక్తి దుర్వాస మహర్షి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఆయన ఎప్పుడూ కోపంగా ఉంటాడు. దుర్వాస మహర్షి పుట్టుక వెనుక ఉన్న కథ తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మ శివుడి మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది. వీరి మాటల యుద్ధం ఎన్నో ప్రళయాలకు దారితీసింది. పరమేశ్వరుడు ప్రళయ రుద్రుడిగా మారటంతో దేవతలందరూ భయపడిపోయారు. పార్వతీదేవి కూడా శివుని కోపాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో పరమేశ్వరుడు తన కోపాన్ని విడిచిపెట్టి పార్వతీదేవిని సంతోషపెట్టాలనుకున్నాడు. అదే సమయంలో అనసూయాదేవి త్రిమూర్తుల దివ్యాంశతో బిడ్డలు కలగాలని కోరుకుంది. అలా బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణు అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. ఇక పరమేశ్వరుడు తన ఆగ్రహాన్ని అనసూయాదేవికి ఇవ్వటంతో దుర్వాసురుడు జన్మించాడు. అలా శివుడి కోపం నుంచి పుట్టినవాడు దుర్వాస మహర్షి. అయితే దుర్వాస మహర్షికి ఒకరోజు వచ్చిన కోపం వల్ల శివుడిని కూడా శపించడానికి వెనుకాడలేదు. ఒకనాడు దుర్వాస మహర్షి శంకరుని కలవడానికి వచ్చాడు. ఆ సమయంలో శివుడు అక్కడ ఉన్న ప్రజలు దుర్వాస మహర్షితో సరదాగా మాట్లాడారు. అది తట్టుకోలేక ముక్కోపి స్వభావం కలిగిన దుర్వాస మహర్షి శివుడిని శపిస్తాడు. జటాధార రూపాన్ని, శరీరంపై బూడిదను, మెడలో పాము రూపాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే వివాహం జరుగుతుందని శివుడిని శపించాడు. అవి విడిచిపెట్టకపోతే శివుడి వివాహం జరగదని శపిస్తాడు. శివ పార్వతుల వివాహ సమయంలో శివుడు ఊరేగింపుగా పార్వతీదేవి ద్వారం వద్దకు చేరగానే ఆయన రూపాన్ని చూసి అందరూ భయపడతారు. శివుని వివాహం గురించి తెలిసి లోకం మొత్తం ఆనందించింది. కానీ ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి మనసు కలత చెందింది. శివుడు ఈ రూపంలో ఉంటే వివాహం చేసుకోలేనని ఆమె నిరాకరించింది. ఆ విధంగా దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వివాహానికి అడ్డంకిగా మారింది. దీంతో విష్ణువు శివుణ్ణి అందమైన పెళ్లి కొడుకుగా సిద్ధం చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యింది. మహర్షి పెట్టిన శాపం నుండి ఆ మహాశివుడే తప్పించుకోలేదు. మనమెంత? మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించిన వారికి పుట్టగతులు ఉండవు అని, లక్ష్మీదేవి వారి దగ్గర ఉండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించకండి. వారి కోపానికి గురవ్వకండి. వారి ఆశీర్వాదముల వల్ల చాలామంది గొప్పవారు అయ్యారు. అలాగే వారి శాపం వల్ల గొప్ప గొప్ప వ్యక్తులే దరిద్రాన్ని అనుభవించారు. వాటికి నిదర్శనంగా పురాణాలలో చాలా కథలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవాలని అనుకుంటే మా వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వీడియోలోకి వస్తే అమావాస్య ముందు వచ్చే సోమవారం రోజున బెల్లము మరియు మిరియాలతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. ఉదయాన్నే నిద్రలేచి పనులను ముగించుకొని తలకు స్నానం చేసి శివుడిని పూజించాలి. పూజ చేసే ముందు ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేటుపై ఒక తమలపాకును పెట్టండి. ఆ తమలపాకుపై ఒక బెల్లం ముక్కను కూడా ఉంచాలి. మీరు ఎంత బెల్లం తీసుకున్నా పర్వాలేదు, ముక్కలుగా ఉండాలి. ఇప్పుడు కొన్ని మిరియాలను తీసుకోండి. బెల్లం ముక్కకు నాలుగు వైపులా 4 మిరియాలను గుచ్చండి. ఇప్పుడు బెల్లానికి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టి దానిపై కూడా ఒక మిరియాన్ని గుచ్చండి. ఇలా బెల్లంపై మిరియాలను గుచ్చిన తర్వాత ఆ ప్లేట్ను శివుడి పటం ముందు పెట్టి పూజించండి. ఓం నమశివాయ అంటూ 5 సార్లు ఆ బెల్లం మిరియాలపై అక్షింతలు వేసి మీ సంకల్పం చెప్పుకోండి. స్వామివారికి విడిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వండి. ఇక బెల్లం మిరియాలు పెట్టిన ప్లేట్ను అలానే వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం స్నానం చేసి ఇంటిలో పూజ చేసి తమలపాకుపై పెట్టిన బెల్లం మిరియాలను మీకు దగ్గరలో ఉన్న రావి లేదా వేప చెట్టు మొదట్లో కొంచెం గొయ్యి తీసి పెట్టండి. కొన్ని నీళ్లు చెట్టు మొదట్లో పోసి ఆ తర్వాత గొయ్యి తీసి వీటిని అంటే తమలపాకు, బెల్లము, మిరియాలను ఆ చెట్టు కింద పాతి పెట్టండి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న గ్రహాలు అనుకూలంగా మారుతాయి. వాస్తు, గ్రహ, నరదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన 60 నిమిషాలకు అద్భుతాన్ని చూస్తారు. మీకు ఉన్న ఏదో ఒక సమస్య తీరిపోతుంది. అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లము మరియు మిరియాలను ఇలా చెట్టు మొదట్లో పాతిపెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోయి మీ జీవితానికి ఒక కొత్త వెలుగు వస్తుంది. వివాహంలో మరియు ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతున్నాయి అనుకునే వారికి ఇది ఒక మంచి పరిహారం. భూ సమస్యలతో ఇబ్బంది పడేవారు నమ్మకంతో ఈ పరిహారం చేస్తే అతి త్వరలో భూ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే ఈ చిన్న పరిహారం తొలగిస్తుంది. బెల్లము మరియు మిరియాలు మన అందరి ఇళ్లలో ఉంటాయి. ఇవి రెండు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మన జీవితానికి కూడా అంతే మేలు చేస్తాయి. మరి ప్రతి ఒక్కరూ రేపు అమావాస్య ముందు వచ్చే సోమవారం బెల్లం మిరియాలతో ఈ పరిహారాన్ని చేసి 60 నిమిషాలలో అద్భుతాన్ని చూడండి. నమ్మకంతో చేస్తే ఫలితం దక్కుతుంది. సోమవారం సాయంత్రం ఈ చిన్న పని చేస్తే మీకు ఉండే సమస్యలు తీరిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోయి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం నాడు ఉపవాసం ఉండి శివ ఆరాధనతో కాలం గడిపేసినట్లయితే శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోమవారానికి చంద్రుడు ఆధిపత్యం కలిగి ఉన్నాడు. చంద్రుడు మనకారకుడు. ఈ మనకారకుడైనటువంటి చంద్రుని అనుగ్రహం మనకు లభించినట్లయితే మనం ప్రశాంతంగా ఏదైనా సాధించగలుగుతాం. మన జీవితంలో మనం ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట విషాదరేఖ ఉంటుంది. అది చంద్ర సంబంధమైనది.
ఆ విషాద రేఖ మనకు బాధ కలిగించకుండా ఉండాలంటే somavaram నాడు ప్రత్యేకంగా శివ ఆరాధన చేయాలి. చాలామంది somavaram రోజు పాలతో, పెరుగుతో, చక్కెరతో, నేతితో, తేనెతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ సర్వోత్తమైన అభిషేక ఫలితం శుద్ధ జలంతో చేసే అభిషేకం ద్వారానే వస్తుంది. somavaram రోజు పాశుపత మంత్రాన్ని జపిస్తే ఆకస్మిక మృత్యు దోషాలు తొలగిపోతాయి, అనారోగ్యం దరిచేరదు, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. somavaram నమశివాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే ఎంతో శుభప్రదం. ఇలా somavaram ఉపవాసం ఉండి పూజ చేసి సాయంత్రం వరకు శివుణ్ణి ధ్యానిస్తూ సాయంత్రం సూర్యాస్తమయానికి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శివ ఆరాధనకు ఉపక్రమించి ఆ తర్వాత రాత్రి సమయంలో అంటే 6 నుండి 9 గంటల మధ్య ఉండే నిశికాలంలో శివునికి శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. ఒక చెంబుడు శుద్ధ జలాన్ని శివుడికి సమర్పించి అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే పరమేశ్వరుడు సంతృప్తి చెంది కలియుగంలో ఎదురయ్యే కష్టాలను తొలగిస్తాడు. అలాగే somavaram ఉదయం శివుణ్ణి పూజించేటప్పుడు మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా సరే వాటితో పాటు చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఈ బెల్లం ముక్కను మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలకు కానీ లేదా బయట చిన్న పిల్లలకు కానీ ఇస్తే ఎంతో మంచిది. ముఖ్యంగా తీవ్రమైన సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అవి ఎలాంటి సమస్యలైనా సరే భరించలేని సమస్యలు ఉన్నాయని బాధపడేవారు ఏదైనా ఒక somavaram రోజు ఎక్కువ పరిమాణంలో అంటే ఒక 10 కేజీలు, 20 కేజీలు, 30 కేజీలు మీ స్తోమతను బట్టి ఎంతో కొంత బెల్లాన్ని సాయంత్రం వేళ ఎవరికైనా సరే దానంగా ఇచ్చారంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మంచి ధనలాభం కూడా కలుగుతుంది. మీకు ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుస్తాయి. మంచి బుద్ధి, తెలివితేటలు వస్తాయి. కనుక మీకు కూడా తీవ్రమైన సమస్యలు ఉంటే అవసరంలో ఉన్నవారికి somavaram రోజు సాయంత్రం బెల్లం దానం ఇవ్వండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అంతా మంచే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా somavaram ఈ చిన్న చిన్న పనులు చేసి మీ సమస్యలను తొలగించుకొని మీ జీవితాన్ని మార్చుకుని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.